సో దాని తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇది three point three into three socket charger. ఇక్కడ మీరు మూడు వెహికల్స్ ఒకేసారి ఛార్జ్ చేసుకోవచ్చు. అది ఏదైనా కావచ్చు, మీరు two wheeler, three wheeler, four wheeler ఏది పెట్టుకోవాలన్నా కూడా మూడు వెహికల్స్ ఒకేసారి ఛార్జ్ అవుతుంది with single charger. Axonify is one of the company ఇండియాలో first time eighty kilowatts charger A C chargers manufacture చేసి సప్లై చేసాం. ఇది బేసిక్గా మేము ఏంటంటే ఇనీషియల్గా బస్ ఛార్జింగ్ అప్లికేషన్స్కి మన మన తెలంగాణ ఆంధ్రాలో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఎలక్ట్రా బస్సెస్ తిరుగుతాయి. సో వాళ్ళు ఇండియాలో లోకలైజ్ చేయాలనుకున్నప్పుడు మాతో కనెక్ట్ అయ్యారు, మేము వాళ్ళకి మంచి సొల్యూషన్ ఇచ్చాము. ఇది ఎయిటీ కిలోవాట్ ఛార్జరు, ఇది స్పెషల్ ఛార్జరు, ఇది బస్సెస్కి ప్లస్ హై ఎండ్ కార్స్ కూడా వాడుకోవచ్చు. ఇండియాలో ఫస్ట్ తయారు చేసిన దాంట్లో ఎయిటీ కిలోవాట్స్లో Axonify is the first company.